సో ఇప్పుడు స్ట్రెంగ్త్ ఏందో చూద్దామండి. వీరిది స్ట్రెంగ్త్, వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే మూడు ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఇప్పుడు దీన్ని ఇలా నిలువుగా రాసుకోవాలి. First year one nine eight four, తర్వాత మంత్ ముందు జీరో ఉంది కదా, ఇక్కడ జీరోకి వాల్యూ లేదు. మనం ఆర్బిటాల్ థియరీ చేసేటప్పుడు జీరో కనుక అంకె పక్కన ఉంటే వాల్యూ ఉంది, కానీ ఇక్కడ అంకె పక్కన ఉన్నా వాల్యూ లేదు. ఉదాహరణకి ఇక్కడ పది ఉందనుకోండి, ఒకటే తీసుకుంటాం, సున్నా తీసుకోం. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఉంటే సున్నా తీసుకోం, రెండు రెండు ఐదే తీసుకుంటాం. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ మంత్ ఐదు అంటే జీరోలు కాకుండా ఏ అంకెలున్నా ఏ తీసుకుంటాం. మూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఉన్నాయి మొత్తం. ఇప్పుడు వీటి యొక్క స్ట్రెంగ్త్ వాల్యూస్ వేసుకోవాలి. స్ట్రెంగ్త్ వాల్యూస్ ఏంటి? ఒకటి నాలుగు, ఒకటి నాలుగుకి ముప్పై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు, తర్వాత రెండుకి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు, తర్వాత మూడు ఐదు ఆరు తొమ్మిదికి నలభై డిగ్రీలు, తర్వాత ఏడుకి నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు, ఎనిమిదికి యాభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు. ఇవి స్ట్రెంగ్త్ వాల్యూస్. సో ఇక్కడ ఒకటికి ఎంత స్ట్రెంగ్త్? ముప్పై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు, తొమ్మిదికి నలభై డిగ్రీలు, ఎనిమిదికి యాభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు, నాలుగుకి ముప్పై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు, ఐదుకి నలభై డిగ్రీలు, మూడుకి నలభై డిగ్రీలు. సో ఇవి కూడాలి. ఇది మామూలు కూడికిలాగా కూడటం సాధ్యపడదు. ఎందుకంటే ఒక రూపాయికి వంద పైసలు, ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు, ఒక కిలోగ్రామ్కి వెయ్యి గ్రాములు, ఈ విధంగా ఒకటి పక్కన సున్నాలు ఉన్నవన్నీ అయితే మామూలుగా కూడేయచ్చు, అది మన కూడిక. కానీ ఇక్కడ అలా కాదు, ఒక డిగ్రీకి అరవై నిమిషాలు, ఇలా ఒకటి పక్కన సున్నా లేదు. అలాంటప్పుడు నిమిషాల వరకే కూడుకొని ఇక్కడ వేసుకోవాలి. నిమిషాలు ఇక్కడ నలభై, ఇరవై, నలభై, మొత్తం వంద, వంద నిమిషాలు. మరి ఒక నిమిష ఒక డిగ్రీకి అరవై నిమిషాలు. మరి వంద నిమిషాల్లో ఎన్ని డిగ్రీలు ఉంటాయి? ఒక డిగ్రీ ఉంటుంది, అరవై నిమిషాలు పోతాయి, ఇంకా నలభై నిమిషాలు ఉంటాయి. ఈ డిగ్రీనేమో ఇక్కడ రాసుకోవాలి, ఈ నలభై నిమిషాలేమో ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకటి ఆరు ఏడు, ఏడు మూడు పది, పది ఆరు పదహారు, ఇక్కడ ఆరు వేసుకోవాలి డిగ్రీలు. ఇక్కడ పదహారు అంటే ఒకటి, ఒకటి నాలుగు ఐదు తొమ్మిది పన్నెండు, పన్నెండు పదిహేడు ఇరవై ఇరవై నాలుగు.
ఇది. ఇప్పుడు స్ట్రెంగ్త్ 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 ఫార్ములా ఏంటంటే ఈ టోటల్ బై ఇది రెండు వందల నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు బై ఆరు, అంటే రెండు వందల నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాలని ఆరుతో భాగాహారం చేయాలి. ఆరు నాలుగులు ఇరవై నాలుగు, పక్కన ఆరు దించుకుంటాం, ఆరు ఒకట్లు ఆరు, ఇంకా డిగ్రీలు ఏం మిగలలేదు, అప్పుడు ఇది దించుకుంటాం నలభై నిమిషాలు. ఒక ఇంతవరకు డిగ్రీలు అయిపోయింది, ఇప్పుడు వచ్చే నిమిషాలు అవుతాయి. ఒకవేళ ఇక్కడ డిగ్రీలో మిగిలిందనుకోండి, ఒక డిగ్రీ మిగిలిందనుకోండి, ఒక డిగ్రీని ఒకటి ఇంటూ అరవై హెచ్ వేసి ఆ అరవైకి నలభై కలిపి వంద వేసుకుంటాం కింద. కానీ ఇక్కడ మిగలలేదు, నిమిషాలే ఉంది. ఆరు ఆరులు ముప్పై ఆరు, నాలుగు వదిలేద్దాం, అంటే ఆరే వచ్చింది. ఈ ఆరు అంటే అర్థం జీరో సిక్స్ అని అర్థం. సో వీరి యొక్క స్ట్రెంగ్త్ నలభై ఒక్క డిగ్రీ ఆరు నిమిషాలు. వీరి యొక్క స్ట్రెంగ్త్ నలభై ఒక్క డిగ్రీ ఆరు నిమిషాలు. ఇక్కడ ఈ యొక్క స్ట్రెంగ్త్ యొక్క స్ట్రెంగ్త్ అనేది నాలుగు విధాలైనటువంటి లైఫ్ని, జీవన విధానాన్ని ఇస్తుంది. ఎవరిదైతే ముప్పై డిగ్రీల కంటే తక్కువ ఉంటుందో వారిది బిలో యావరేజ్ లైఫ్. ఎవరిదైతే ముప్పై ముప్పై ఐదు మధ్య ఉంటుందో యావరేజ్ లైఫ్, ముప్పై ఐదు నలభై మధ్య ఉంటుందో అబో యావరేజ్ లేదా కంఫర్టబుల్ లైఫ్. అలాగే నలభై పైన ఉండే వాళ్ళని ఐడెంటిఫైడ్ లైఫ్ అంటారు, లెజెండరీ లైఫ్ అంటారు. సో వీరిది ఐడెంటిఫైడ్ లైఫ్. ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, ఇదే పర్సన్ గనక ఒక ముప్పై ఐదు డిగ్రీల్లో పుట్టుంటే స్ట్రెంత్లో ఇప్పుడు ఈయనకున్న చెప్పుకున్నన్ని కష్టాలు ఉండవు. ఎప్పుడైతే స్ట్రెంత్ ఎక్కువ ఉండి నేములో తగినంత ఫ్రీక్వెన్సీ లేక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కొంత నెగిటివ్ వచ్చిందో అక్కడే ప్రాబ్లం మొదలైంది. సో వీరిది నలభై ఒక్క డిగ్రీలు. మరి దీని ప్రకారం వీరికి ఉండాల్సిన మినిమం సౌండ్ ఫ్రీక్వెన్సీ ఏంటి? రెండు వేల డిగ్రీలు ఉండాలి మినిమం. మినిమం రెండు వేల డిగ్రీలు వీరికి ఉండాలి. మరి ఇవి కాకుండా ఇంకా వీరికి వీరి ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కొంత నెగిటివ్స్ కలిసాయి మనకి. ఎన్ని నెగిటివ్స్ వచ్చాయి ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా? ఆరు ఆరు నెగిటివ్స్ వచ్చాయి. అయితే అందులో పాజిటివ్స్ కూడా వచ్చాయి వీళ్ళకి. ఏం పాజిటివ్స్ వచ్చాయి? మ్యారేజీ డేట్ వల్ల పాజిటివ్. అంటే మన పోటీ స్ట్రెంత్ అయిపోగానే మరి దాంట్లో ఫ్రీక్వెన్సీని మనం డిసైడ్ చేయగానే ఏం డౌట్ రావాలి? అసలు వీరికి ఉన్న పేరులో ఇంత ఫ్రీక్వెన్సీ ఉందా? ఇది మనం చూడాలి. అంటే ఏంది? ప్రజెంట్ ఉన్న వీరి నేములోని సౌండ్ ఫ్రీక్వెన్సీ ఎంత ఉంది? మరి నేములో ఏం చూడాలి? వెంకట గంగాధర్రావు చూడాలా? రిజిస్టర్ నేమ్ గంగాధర్ చూడాలా? ఎగ్జాక్ట్గా గంగాధరే చూడాలి. ఏదైతే కాలింగ్లో ఉందో, ఏదైతే అందరికీ నోటెడ్గా ఉందో దాని యొక్క ప్రభావమే అతని పైన ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు గంగాధర్ అనే పేరులో ఇంత ఫ్రీక్వెన్సీ ఉందా లేదా అనేది చూద్దామండి. ఓకే, ఫస్ట్ ప్రజెంట్ ఉన్న వీరి నేములోని సౌండ్ ఫ్రీక్వెన్సీ ప్రజెంట్ ఉన్న వీరి నేములోని సౌండ్ ఫ్రీక్వెన్సీ సౌండ్ ఫ్రీక్వెన్సీ చూద్దామండి. గంగాధర్ వీరి పేరు ఇది. దీన్ని కిందికి రాస్తున్నాను నిలువుగా. వీటి యొక్క సౌండ్ ఫ్రీక్వెన్సీ రాసుకోవాలి. ఏ టు జెడ్ మనకి సౌండ్ ఫ్రీక్వెన్సీస్ ఎంత, అవి ఎందుకు ఎలా వచ్చినాయి, ఎవరు వాటిని ప్రిపేర్ చేశారు, ఎవరు వాటిని పరిశీలించారు, వాటి యొక్క లక్షణాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీకు ఒక ఫుల్ లెంగ్త్ వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే ఆ ఫ్రీక్వెన్సీ ఏంటో తీసుకుందామండి. ఇక్కడ జీ యొక్క frequency three hundred degrees, A one degree, N fifty degrees, మరలా G three three hundred degrees, A one degree, D four hundred degrees, H five hundred degrees, A one degree, R two hundred degrees, H five hundred degrees. Okay, ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కూడుకుందామండి. ఒకటి ఒకటి రెండు మూడు, ఇలా చూస్తే ఐదు రెండు తొమ్మిది పదకొండు పద్నాలుగు పదిహేడు, ఒక వెయ్యి ఏడు వందల యాభై మూడు డిగ్రీల ఫ్రీక్వెన్సీ ఉంది సౌండ్ ఫ్రీక్వెన్సీ. కానీ యాక్చువల్గా వీరికి ఎంత ఉండాలని మనకి వచ్చిన దాకా మూడు వేల రెండు వందల డిగ్రీలు. చూడండి, మూడు వేల రెండు వందల డిగ్రీలు ఫ్రీక్వెన్సీ ఉంటే ఇతనుకున్న నెగిటివ్స్ మొత్తం న్యూట్రల్ అయ్యి ఇతని యొక్క ఏదైతే స్ట్రెంత్లో జన్మించారో ఆ స్ట్రెంత్కు అనుగుణంగా ఇతను దూసుకెళ్ళేవారు, లక్షల సంఖ్యలో ఇతని వైపు చూసేవారు. అంటే ఇతని యొక్క పనిని, బిజినెస్ని, అంటే అంత గ్రోత్లో ఉండేది. మరి ఆ ఫ్రీక్వెన్సీ లేకుండా ఇతను పిలిచే పిలుపులో గంగాధర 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 అని అంటే పదిహేడు వందలు పదిహేడు వందలు పదిహేడు వందలు వస్తుంటే మరి ముప్పై రెండు వందలకు రీచ్ అవ్వట్లేదు కదా. సో ఏమవుతుంది, వీరికి ఉండాల్సిన ఫ్రీక్వెన్సీ రేంజ్లో లేనందువల్ల వీరిపై నెగిటివ్ జనరేట్ అవుతూ ఉంది. వీరిపై నెగిటివ్ జనరేట్ అవుతూ ఉంది. ఎప్పుడైతే మనము ఫ్రీక్వెన్సీని డిసైడ్ చేశామో అప్పటి వరకు ఉన్నదే వీరిపై నెగిటివ్. ఇదేంటి అప్ అండ్ డౌన్ నెగిటివ్. దీన్ని మనకి పర్మనెంట్ నెగిటివ్గా తీసుకునే అవసరం లేదు. కానీ ఎలా ఉంటుంది, ఒక మంచి ఫ్రూట్ఫుల్ లైఫ్ వచ్చే టయానికి నెగిటివ్ వస్తుంది, మళ్ళీ మామూలుగా జరుగుతుంటుంది. కాబట్టి దీన్ని మనం నెగిటివ్ నెంబర్లో లెక్కాల్సిన అవసరం లేదు. కానీ నెగిటివ్ ఉందన్నమాట. దీనిలో ఇది సరిపోదు, అంటే ఇంకా పెంచుకోవాలని అర్థం. ఓకే, దీని తర్వాత బ్యాడ్ నెంబర్స్ వెరిఫికేషన్ చూద్దామండి. అసలు బ్యాడ్ నెంబర్స్ కూడా ఏమైనా ఉన్నాయా అని చూస్తే గంగాధర్. చూసారా, మనం అప్పుడప్పుడు వింటుంటాం, మీలో చాలామంది మీరు ఏ పద్ధతిలో చేస్తారు, చాల్దిన పద్ధతిలోనా పైథాగరస్ పద్ధతిలోనా అని అంటూ ఉంటారు. అదెంత ఫూలిష్నెస్ అంటే, అసలు చాల్దీన పద్ధతి అయినా పైథాగరస్ పద్ధతి అయినా ఇప్పటి వరకు మనం చెప్పుకున్న న్యూమరాలజీ అనే పెద్ద పెద్ద సమాచారం చాప్టర్లో ఒక చిన్న అంశం ఇక్కడే దాన్ని వాడేది. దీనికే ఇదంతా తెలియని కొందరు ప్రబుద్ధులు, ఇది ఒక్కటే తెలిసిన వాళ్ళు, మీ బ్యాడ్ నెంబర్ ఉందా లేదా చెప్పేవాళ్ళు, వాళ్ళు మీ పైన పైథాగరసా చాల్దీనా పైథాగరసా చాల్దీనా అంటూ మిమ్మల్ని మభ్య పెడుతూ వచ్చారు. దాని నుంచి బయటికి రండి. అది ఒక్క చోటే ఉంటుంది, అది పెద్ద విషయం కాదు. అయినా రెండిట్లో చూస్తాం అక్కడ. కానీ దానికంటే ముందు ఇంత ప్రయాస ఉంటుంది లైఫ్ బాగుండాలంటే. ఓకే, సో ఇక్కడ బ్యాడ్ నెంబర్ చూడాలంటే ఫస్ట్ చాల్దీన్లో వాల్యూస్ వేసుకోవాలి. ఇక్కడ చాల్దీన్కి ఒక పట్టిక ఉంటుంది, పైథాగరస్కి ఒక పట్టిక ఉంటుంది. ఆ రెండు పట్టికలు తర్వాత ఇంకా ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఈ యొక్క పైథాగరస్కి ఇంకొక పేరు ఏముంది, ఇంకొకరికి ఎవరికి ఉంది, వాళ్ళ ద్వారా ఏ టాపిక్ చేస్తాము, కంపాటిబిలిటీ అనే టాపిక్ చేస్తాం, ఏ టాపిక్ చేస్తాము, ఇవన్నీ కూడా ఒక వీడియోలో మన ఛానల్లోనే ఫోర్టీన్ డైమెన్షన్స్ న్యూమరాలజీలోనే మీరు చూడబోతారు. ప్రజెంట్ అయితే వీటి వాల్యూస్ వేసుకుందామండి. చాల్దీన్ వాల్యూస్ వేద్దామండి. మూడు ఒకటి ఐదు మూడు ఒకటి నాలుగు ఐదు ఒకటి రెండు. పైథాగరస్ వాల్యూస్ వేద్దామండి. ఏడు ఒకటి ఐదు ఏడు ఒకటి నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది. ఇప్పుడు ఈ మూడు లైన్స్లో టోటల్స్ వేయాలి. ఫస్ట్ ఎన్ని ఎన్ని లెటర్స్ ఉన్నాయి? మూడు ఆరు తొమ్మిది లెటర్స్. ఇక్కడ మూడు నాలుగు తొమ్మిది పన్నెండు పదమూడు పదిహేడు పదిహేడు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు. తర్వాత ఏడు ఎనిమిది పదమూడు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ముప్పై నాలుగు నలభై మూడు. ఇప్పుడు ఇక ఓవెల్స్ చూసుకోవాలి. ఇక్కడ ఒక ఓవెల్ ఉంది. ఓవెల్ అంటే ఏఈఐఓయు. ఓకే, తర్వాత వై పక్కన గనక ఓవెల్ ఉంటే ఈ ఓవెల్ ఏదున్నా వైని కూడా ఓవెల్గా తీసుకోవాలి. డబ్ల్యూ పక్కన డబ్ల్యూ గనక ఆగా పిలిస్తే, జనరల్గా డబ్ల్యూని ఊగా పిలుస్తాం ఎక్కడన్నా, ఆగా పిలిస్తే ఆ సందర్భంలో డబ్ల్యూని కూడా మనం ఓవెల్గా తీసుకోవాలి. ఇది పెద్ద సందర్భంలో రాదు కానీ వై వస్తుంది ఎక్కువ చోట్ల. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ అది లేదు. ఇది మూడు చోట్ల ఏనే ఉంది. సో మూడు తీసేస్తే ఇరవై రెండు. ఇక్కడ ఇందులో కూడా ఏ మూడే వస్తున్నాయి, తీసేస్తే నలభై. ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు టోటల్ వస్తాయి మొత్తం. అంటే నేమ్ టోటలు, ఓవెల్స్ టోటలు తీసివేయగా వచ్చిందేమో ఆటోమేటిక్గా కాన్సోనెంట్స్ టోటలు. అంటే మామూలుగా ఏ టు జెడ్లో టోటల్స్ ఉంటాయి, దాంట్లో ఓవెల్స్ ఉంటాయి, కాన్సోనెంట్స్ ఉంటాయి. మరి మొత్తం టోటల్లో ఓవెల్స్ టోటల్ తీస్తే మిగిలింది కాన్సోనెంట్స్ టోటలే కదా. So total, vowels total, consonants total, total, vowels total, consonants total. వీటిలో ఎక్కడ కూడా బ్యాడ్ నెంబర్స్ రాకూడదు. ఆల్రెడీ మనం బ్యాడ్ నెంబర్స్ లిస్ట్ చెప్పుకున్నాం. నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు అలా చెప్పుకున్నాం మనం మొత్తం. వాటిలో ఏమున్నాయి బ్యాడ్ నెంబర్స్ అంటే ఒక్క ఇరవై రెండు ఉంది. దీన్ని బ్లైండ్ నెంబర్ అంటారు. బ్లైండ్ నెంబర్ అంటే ఏంది? అంతా చీకటిమయం, లైఫ్ అంతా చీకటిమయం. ఇది గనక ఒకరి నేములో ఉంటే వారు ఎంత తెలివితేటలు కలిగి ఉన్నా, ఎంత స్ట్రెంగ్త్తో పుట్టినా, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా ఎంత పాజిటివ్ వచ్చినా వారి లైఫ్ అంతా కూడా చీకటిమయం అయిపోతుంది. అంటే వారు చేస్తున్న ఏ పనిలో కూడా అసలు ఫ్రూట్ఫుల్గా ఫలితం అందదు, ఫలవంతంగా జరగదు. కాబట్టి ఇది చాలా బ్యాడ్ నెంబర్. ఈ బ్యాడ్ నెంబర్ ఉంది. ఇక ఫైనల్గా ఇప్పుడంతా చూసుకుంటూ వచ్చాం. ఇక ఫైనల్గా అసలు వీరి యొక్క నేమ్ అనేది, గంగాధర్ అనే నేమ్ అనేది వీరి యొక్క జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందా లేదా అది చూస్తే ఈ నేమ్లోనే కరెక్షన్ ఇవ్వాలా లేదంటే నేమ్ చేంజ్ చేయాలా అనే దానికి మనం డిసైడ్ అవ్వచ్చు అనమాట. సో దీన్ని ఏమంటారంటే ఇప్పుడు బర్త్ వైబ్రేషన్ చెక్ అంటారు. ఇప్పుడు అది చేద్దామండి.
సరే, ఇది గ్రాఫును ప్రొనాలజీ ప్రొనాలజీ అది కూడా చూస్తారు, చెప్పాలి కదా.
గ్రాపను అది చెప్తే మనం గుల్లైపోతాం, అందరూ అదే ఆశిస్తారు,
అవునా?
అది అందరూ అదే ఆశిస్తారు.
ప్రొనాలజీ ఇందులో ఏం లేదని చెప్పాడు సార్, అంతే. దాన్ని పెట్టగలుగుతాంటారా?
సెకండ్ మెథడ్ ఉంటే నేము దానిలో ఏం పెట్టాలి అన్నప్పుడు చెప్తాను, అది ఆ మాట చెప్తాను.
జస్ట్ ఏదో ఒకసారి ఆ సందర్భంలో కదిపితే సరిపోతుంది.
అంతే అంతే.
మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా ఒకవేళ సెకండ్ మెథడ్లో పెట్టాల్సిన అవసరం రాకపోయినా సరే కలిపేయడమే. సెకండ్ మెథ మెథడ్లో పెట్టాలంటే కనుక
నీ ఇష్టం అబ్బా, ఫోర్టీన్ డైమెన్షన్ numerology ఏం చేస్తావు చెయ్యి, మీ ఇష్టం వచ్చినట్టు చేయించుకోండి, మీరు ఏం చేస్తారో చేయడం. దాన్ని వచ్చే నెల ఎక్కడికో తీసుకెళ్తా అన్నారు, వచ్చే నెల కాకపోతే ఇంక రెండు నెలలకైనా ఎక్కడికో తీసుకెళ్ళండి. నా శివ ఏమో పాపం నువ్వు ఉన్నావని చెప్పి ఆ అబ్బాయి వస్తే ఆ అబ్బాయిని ఆడ కూర్చోబెట్టి నువ్వేడు తిరుగుతున్నావు ఏంటంట ఆ అమ్మాయి. వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పలేకపోతున్నా. ఓకే, ఇక ఫైనల్గా అంటే ఫైనల్గా అంటే మనం నేము చేయటానికి సిద్ధపడటానికి ముందు లాస్ట్ ఆయుధం ఏంటంటే birth vibration check. Birth vibration check.
దీన్ని చెక్ చేయాలి. దీన్ని చెక్ చేయాలంటే వీరి యొక్క నేమ్ వైబ్రేషన్ మనకు తెలియాలి. మనం వీరి యొక్క నేమ్ వైబ్రేషన్ని అంటే ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ ఎంతో రాసుకోవాలి. ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ గంగాధర్, మన పిలుపుని రాసుకోవాలి గంగాధర్. ఇది దీని యొక్క అంటే మనము మామూలుగా రాసే స్పెల్లింగ్ని న్యూమరాలజీ స్పెల్లింగ్ అంటాం, దీన్ని వైబ్రేషన్ స్పెల్లింగ్ అంటాం. వైబ్రేషన్ స్పెల్లింగ్ అనేది వాడుకలో ఉండదు, వైబ్రేషన్ కనుక్కునేటప్పుడే ఉంటుంది. ఇది యాజ్ టీజ్గా ఎలా వచ్చిద్దో ఏంటో అనేది ప్రతిసారి కస్టమర్కి చెప్పడం జరగదు. కారణం ఏంటంటే దీనిని నేర్చుకునే వాళ్ళకే ఒక సంవత్సరం పట్టిద్ది అది అర్థం కావటం. సో అలా గనక మీకు గనక కస్టమర్కి దాన్ని ఇచ్చినట్లయితే మీరు దాన్ని అటు చూసి ఇటు చూసి మీరు దాన్ని తల మీదకు తెచ్చుకుంటారు ప్రమాదాన్ని. అందుకని మీకు వైబ్రేషన్ ఎంతో మాత్రమే రాయటం జరిగిద్ది. అయితే ఈ వీడియోలో మీకు తెలియాలి కాబట్టి ఆ వైబ్రేషన్ కూడా చెప్తున్నాను. గంగాధర యొక్క వైబ్రేషన్ ఎలా రాయాలి? జిఏఎం గమ్, గంగాధర్. జిఏ అంటే దీర్ఘం ఉంది కాబట్టి డబల్ ఏ, ధ మామూలు దా అంటే డిడి, ఒత్తుంది కాబట్టి హెచ్ ఏ, రకారానికి ఆర్, గంగాధర్. ఇది అయితే సున్నా ఉన్నప్పుడు మనకి రెండు ఛాన్సెస్ ఉంటాయి, ఎం ఉంటుంది, ఎన్ ఉంటుంది, అది కూడా రాయాలి. జిఏఎన్ జిఏఏ డిడిహెచ్ఏఆర్. ఇప్పుడు దీని ప్రొనౌన్సియేషన్ మనం చదివి ఏది కావాలో తీసుకోవాలి మనం. ఇది కనుక యాజ్ it is అయితే గంగాధర్, గంగాధర్, గంగాధర్. ఇది చదివితే గంగాధర్, గంగాధర్. ఆ పిలుపు ఏం పిలుస్తారు అతన్ని? గంగాధర్ అంటారు, గంగాధర్ అనరు. కాబట్టి ఇక్కడ ఓని మనం సున్నాని ఇక్కడ ఎన్నగానే తీసుకోవాలి. కాబట్టి ఇది వద్దు, ఇది మనకి వైబ్రేషన్. దీంట్లో వాల్యూస్ కూడా వైబ్రేషన్ వాల్యూసే వేయాలి, అంతేగాని చాల్దీన్ పైథాగరస్ వాల్యూస్ వేయకూడదు. బ్యాడ్ నెంబర్స్ వెరిఫికేషన్ దగ్గర ఒక్క చోట మాత్రమే చాల్దీన్ పైథాగరస్ చాల్దీన్ పైథాగరస్ వాల్యూస్ వాడేది, ఇక మిగతా ఎక్కడా వాడం. ఇక్కడ వైబ్రేషన్ వాల్యూస్ వేయాలి. వైబ్రేషన్ వాల్యూస్లో జి అంటే ఫైవ్, ఏ అంటే వన్, ఎన్ అంటే త్రీ, జి అంటే ఫైవ్, ఏ అంటే వన్, ఏ అంటే వన్, డి అంటే టూ, డి అంటే టూ, హెచ్ అంటే ఫోర్, ఏ అంటే వన్, are అంటే నైన్. ఈ వైబ్రేషన్ వాల్యూస్ ఏంటి, ఈ వైబ్రేషన్ వాల్యూస్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయాలతో మీకు ఒక వీడియోని చేసి మన ఫోర్టీన్ డైమెన్షన్స్ మన ఫోర్టీన్ డైమెన్షన్స్ numerology ఛానల్లో ఇస్తాను, అప్పుడు దాని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇక్కడ వైబ్రేషన్ టోటల్ మాత్రమే చూడండి. ఐదు ఆరు తొమ్మిది పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ముప్పై నాలుగు. ఇది ఈ నేమ్ యొక్క వైబ్రేషన్. వెంటనే దీన్ని మనం సింగిల్ చేసుకోవాలి. ముప్పై నాలుగుని మూడు ప్లస్ నాలుగు అంటే ఏడు. దీన్ని మనం ఎన్వి అంటాం, అంటే name వైబ్రేషన్, name వైబ్రేషన్ ఏడు. ఇప్పుడు మనం ఇక్కడ వీరి యొక్క జన్మ వైబ్రేషన్ రాసుకోవాలి. ఇండెక్స్ ఆర్పి, ఇండెక్స్ వీరిది ఆరు బై తొమ్మిది, ఆర్పి ఒకటి. ఇండెక్స్ ఆరు బై తొమ్మిది, ఆర్పి ఒకటి. ఇప్పుడు ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, మూడు పార్ట్లు ఉన్నాయి ఇక్కడ. ఎన్వి, ఇండెక్స్, ఆర్పి. ఈ మూడు పార్టుల్లో ఏ రెండు కూడుకున్నా మూడో దానికి సమానమైతే ఆ నేమ్ యొక్క వైబ్రేషను వారి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉన్నట్లు. ఇప్పుడు చూద్దామండి, ఈ రెండు కలుపుదామండి. ఇక్కడ ఒక అంకె ఉంది, ఇక్కడ రెండు అంకెలు ఉంది, కాబట్టి రెండు సార్లు వస్తుంది ఈ సందర్భం. ఏడు ప్లస్ ఆరు, ఏడు ప్లస్ తొమ్మిది, రెండు సార్లు చేయొచ్చు. ఏడు ప్లస్ ఆరు అంటే పదమూడు, ఏడు ప్లస్ తొమ్మిది అంటే పదహారు. ఇక్కడ నాలుగు, ఇక్కడ ఏడు. ఇది దేనికి సమానం అవ్వాలి? రెండు కలిపితే దీనికి సమానం అవ్వాలి. దీనికంటే ఒకటి, ఒకటికి సమానం అవ్వలేదు కాబట్టి not equal to R P. ఇప్పుడు ఈ రెండు తీసుకుందామండి, దీనికి సమానం అవ్వాలి. ఒకటి ప్లస్ ఆరు, ఒకటి ప్లస్ తొమ్మిది. ఒకటి ప్లస్ ఆరు అంటే ఏడు, ఒకటి ప్లస్ తొమ్మిది అంటే పది, అంటే ఏడు పది అంటే ఒకటి. ఇది దేనికి సమానం అవ్వాలి? దీనికి సమానం అవ్వాలి. మరి రెండు అవ్వలేదు, కానీ ఇందులో ఒకటైంది, ఇదైంది సమానం. So is equal to N V, ఇది is not equal to N V, ఇది అవ్వలేదు. తర్వాత మూడో సందర్భం ఏంది? ఈ పైది ఈ కిందది, N V plus R P, N V plus R P. N V అంటే ఏడు ప్లస్ ఆర్పి అంటే ఒకటి అంటే ఎనిమిది. ఇద్దరికి సమానం అవ్వాలి, మధ్యలో ఇండెక్స్ సమానం అవ్వాలి, అవ్వలేదు. ఇండెక్స్ అంటే ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు సందర్భాలలో ఏ ఒక్క సందర్భం ఓకే అయినా ఆ యొక్క నేమ్ వైబ్రేషన్ వారి జన్మ వైబ్రేషన్ హార్మోనిలో ఉన్నట్లే. సో ఇక్కడ ఒకటైంది మనకి. అప్పుడు ఎలా రాయొచ్చు? సో ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉన్నది కాబట్టి ఈ నేమ్ వీరికి సూటబుల్. కాబట్టి ఆ నేమ్లోనే మనం ఏం చేయొచ్చు? వారికి కరెక్షన్ ఇవ్వచ్చు. అయితే ఇక్కడే మనం కొంత మెచ్యూరిటీగా మా మెచ్యూరిటీగా ఆలోచించాలి. అయితే ఇక్కడే మనం కొంత మెచ్యూరిటీని తెచ్చుకోవాలి. ఎలా? ఇప్పటిదాకా ఇతని గురించి మనం విన్నాం, అతనికి ఉన్న ఫ్రీక్వెన్సీ తక్కువ గంగాధర్లో, మనకి ముప్పై రెండు వందలు కావాలి, కానీ గంగాధర్ ఓకే అయింది. కానీ గంగాధర్లో స్టార్టింగ్ లెటర్ ఏంటి? జి. వీరికి ఉండాల్సిన స్టార్టింగ్ లెటర్స్ ఏంటి? ఏజేసిఎల్ఎన్ఈ.
ఇది ఒకటి తగ్గుతుంది, ఒక డైమెన్షన్ తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ ఆ నేమ్లోనే కరెక్షన్ ఇవ్వాల్సి వచ్చినప్పటికీ ఆ నేముని అలాగే తీసుకొని మనం ఆ నేముకు ముందు ఇంకొక చిన్న పదంతో ఇంకొక నేమ్ పెట్టి రెండూ కలిపి ఇవ్వాలి. అప్పుడు ఏమవుద్దంటే ఆల్రెడీ గంగాధర్ పిలవటం తనకి నష్టమేం కాదు, అది వైబ్రేషన్లో ఉంది. కానీ మనం ముందుగా యాడ్ చేసే పదంతో కూడిన మొత్తం కంప్లీట్ నేమ్ కూడా వైబ్రేషన్లో ఉండి ఉండటం వల్ల ఇక్కడ నేమ్ స్టార్టింగ్ లెటర్ను కూడా మనం ఫుల్ఫిల్ చేయొచ్చు. తర్వాత దీంట్లో గంగాధర్లో ఉన్న గంగాధర్లో ఉన్న సౌండ్ ఫ్రీక్వెన్సీ ఎలాగో చూసాం కాబట్టి ఇప్పుడు ఈ పెట్టుకునే పదం ముందుంది కదా, దానికి ఇంకొంచెం అదనపు ఫ్రీక్వెన్సీని తెచ్చుకోవచ్చు. సో వీరికి నేమ్ కరెక్షనే కావాలి, కానీ ఇంకొక పదము యాడ్ అయి కావాలి. ఓకే, సో వీరికి Name correction అవసరం. ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం ఈ మూడు గంటలుగా వీరిది పరిశీలించిన పిమ్మట, పరిశోధించిన పిమ్మట ఏమేమి విషయాలు వచ్చాయో ఆ విషయాలలో నెగిటివ్స్ ఏమున్నాయో వాటన్నిటినీ న్యూట్రల్ చేసేలాగా వారి యొక్క ఆ వాల్యూస్ తీసుకొని మనం ఏం చేయబోతున్నాము, ఇప్పుడు వారి యొక్క నేముని కరెక్షన్ చేయబోతున్నాము, గంగాధర్ అనే పదం ఉండేలాగా. ఓకే, ఇప్పుడు Name correction చేద్దామండి.